దర్శనం.
నాకు జన్మనిచ్చిన మా అమ్మగారికి మా నాన్నగారికి నమస్కారం. నాకు చిన్నప్పటి నుంచి చదువు చెప్పిన మా గురువులందరికీ నమస్కారం. రెండు మూడు నిమిషాలు మాత్రమే మాట్లాడతాను, ఎందుకంటే ఇంకా పెద్దలు కూడా మాట్లాడాలి కాబట్టి. దాదాపుగా ముప్పై ఏళ్ల కిందట పంతొమ్మిది వందల తొంభై రెండులో నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నప్పుడు విజ్ఞాన్ యూనివర్సిటీ, ఇప్పుడు అప్పట్లో విజ్ఞాన్ కాలేజీలో గరికపాటి నరసింహారావు గారు ఒక కాలేజీ లెక్చరర్గా పనిచేసేవారు, తెలుగు లెక్చరర్గా. అప్పుడు నేను అమలాపురంలో ఎస్కేబిఆర్ కాలేజీ నుంచి వడ్లమూడి విజ్ఞాన్ కాలేజీకి వెళ్ళినప్పుడు నేను ఒక స్టూడెంట్ని, అప్పుడు ఆయన తెలుగు లెక్చరర్, అప్పుడు నాకు ఆయనతో తొలి పరిచయం అయింది. అప్పుడు నేను రాసిన ఒక కథానిక ఆయన జడ్జి, దానికి నాకు ప్రథమ బహుమతి రావడం జరిగింది. అప్పుడు ఆయన ఒక అవధానం, అష్టావధానం చేస్తే అందులో నేను అప్రస్తుత ప్రసంగం చేశాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మనందరం కూడా పండుని చూస్తాం, లేదా ఐదంతస్తుల భవనం పైన ఉన్న పెంట్ హౌస్ను చూస్తాం, లేకపోతే ఆకాశంలో ఉన్న నక్షత్రాన్ని చూస్తాం, లేకపోతే మనందరం విజయాలనే చూస్తాం. కానీ ఒక వ్యక్తి విజయం సాధించడానికి వెనకాల ఎన్ని రాత్రుళ్ళు కష్టపడితే, ఎన్ని పగళ్ళు కష్టపడితే, ఎన్ని గుండె నెగళ్ళు చీల్చుకుంటే ఆ వ్యక్తి సంస్కృతము, తెలుగు, పంచకావ్యాలు, ఆ పద్యం, ఈ శ్లోకం అన్నింటినీ చదివి ధారణ పట్టి ఉదయం నుంచి రాత్రి వరకు ఒక టైం టేబుల్ వేసుకుని ఒక ఐఏఎస్ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవుతున్న కుర్రాడిలాగా ఈ వాల్టికి చదువుతున్న నాకు తెలిసి మన ప్రపంచంలో ఉన్న అత్యద్భుతమైన సరస్వతి పుత్రుడు, సరస్వతీ దేవుని ఎవరో మహానుభావుడు పిల్లల మర్రి పిన వీరభద్రుడు అనుకుంటా చెబుతాడు, వాడి నా రాణి అన్నట్టుగా ఆ సరస్వతీ దేవుని తన దగ్గర తీసుకురాగలిగాడు అంటే దాని వెనకాల ఒక కష్టం ఉంది, దాని వెనకాల ఒక కుటుంబ త్యాగం ఉంది, దాని వెనకాల ఎన్నో విమర్శలున్నాయి, ఎన్నో ఆటుపోట్లున్నాయి, ఎన్నో రాళ్లున్నాయి. ఇందాకనే మా మిత్రుడు నాకు సోదర సమానుడైన వాసుదేవ శర్మ గారు చెప్పినట్లుగా ఈయన మాటల్లో ఒక కాఠిన్యం ఎందుకుంటుంది అంటే, ఒక ధర్మ సంస్థాపనం చేయాల్సి వచ్చినప్పుడు, ఒక ధర్మాన్ని చెప్పాల్సి వచ్చినప్పుడు, చూడండి ఇప్పుడు కూడా ఈ వేదికలో కూడా ఆయన ఎవరో సన్మానించాలని నేను మాట్లాడుతుంటేనే, ఇంకొకళ్ళు మాట్లాడుతుంటేనే ఆయన దగ్గరికి వెళ్ళి ఇవ్వాలని సమయం అయిపోతుందని వారి వాదన, వారి వేదన వారిది. ఈయన నా దాన్ని స్వీకరించకుండా మళ్ళీ ఉపన్యాసానికి ఎక్కడ అడ్డొస్తుందోనని ఆ కాఠిన్యం ఆయనకు ఉండడం ఆయనకు సహజ లక్షణం, అదే ఆయనకు వరం. నాకు తెలిసి వరమే.
ఆ వ్యక్తి తాలూకు మనందరము నేర్చుకోవాల్సింది ఇవాళ వీలైతే ఈ క్షణమే, ఎలాగూ నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కాబట్టి మన పిల్లలకి ఒక సంస్కృత శ్లోకం నేర్పుదాం. కాళిదాసుది కావచ్చు, మాఘుడిది కావచ్చు, భారవిది కావచ్చు, దండిది కావచ్చు, ఏదో ఒకటి కిరాతార్జునీయంలోంచి కావచ్చు, దశకుమార చరిత్రలోంచి కావచ్చు, మేఘ సందేశంలోంచి కావచ్చు, వాగర్ధ సంపృక్తం అన్నట్టుగా కాళిదాసుడిది కావచ్చు, నేర్పుదాం. కుదరలేదు, ఓకే, నో ప్రాబ్లం. తెలుగులోంచి నన్నయ్య నుంచి కానీ, తిక్కన నుంచి కానీ, పాల్కురికి సోమన నుంచి కానీ, అల్లసాని పెద్దల నుంచి కానీ, లేకపోతే శ్రీమత్ సకల భాషాభూషణ సాహిత్య రసపోషణ సంవిధాన చక్రవర్తి సంపూర్ణ కీర్తి నవీన గుణ సనాథ నాచన సోమనాథ ప్రణీతంపైన అన్నట్టుగా నాచన సోముడి విధి కానీ ఏదీ కాకపోతే ఇవాల్టి వరకు ఉన్న ఆయన పిల్లలకి పేరు పెట్టారు కాబట్టి చెప్తున్నాను, శ్రీశ్రీ అని, గురజాడని. ఎక్కడైనా ఎప్పుడైనా ఏదైనా ఒక కవిత ఆయన పేరు పెట్టుకున్నారు కాబట్టి శ్రీశ్రీలోంచి ఏదో ఒక పద్యాన్ని తీసుకుందాం, ఆయన రాసిన ఏదో ఒక గేయాన్ని తీసుకుందాం. దారుణ మారణ దానవ భాషలు భైరవ భైరవ భీకర ఘోషలు ఘోషల భాష అంటూ ఏదో ఒక చెప్పే ప్రయత్నం చేద్దాం. అంటే నేనేం చెప్పదలుచుకున్నాను అంటే, ఆయన సన్మాన సభకి మనం వచ్చిన తరువాత, ఆయన సన్మాన సభని యూట్యూబ్లో చూసిన తరువాత ఒక పద్యాన్నో, ఒక శ్లోకాన్నో, ఒక కవితనో, ఒక గేయాన్నో, ఒక పాటనో, అది తెలంగాణది కావచ్చు, ఆంధ్రది కావచ్చు, తమిళంది కావచ్చు, కన్నడాది కావచ్చు, ఒరియాది కావచ్చు, ఆసేతు హిమాచలం ఏదైనా కావచ్చు, ఈ పుణ్య భూమిలో పుట్టినందుకు, ఈ కర్మ భూమి యొక్క రుణం తీర్చుకునేందుకు ఒక పద్యాన్నో, ఒక శ్లోకాన్నో, ఒక మామూలు మాటనో, ఏదీ కాకపోతే ఒక మంచి కవి యొక్క కొటేషన్నో నేర్చుకుంటే ఆధునిక కవిత్వం నుంచి నా అక్షరాలు వెన్నెల్లో ఆడుకునే అందమైన ఆడపిల్లలో ఉన్న తిలక కవిత్వంతో సహా తెలుసుకుంటే అది కుదరలేదు సార్. సరే పని చేద్దాం, గరికపాటి నరసింహారావు గారి ప్రవచనాలన్నీ విందాం. ఆయన చేదస్తాలు వద్దన్నారు, ఆయన మూఢనమ్మకాలు వద్దన్నారు, ఆయన మానవ జీవితం తాలూకు. అందుకే మళ్ళీ చెప్తున్నాను, ఆయన ఎప్పుడైతే తన జై జీవితంలో లౌకిక పరమైన అంశాలలో కష్టాలు పడ్డారో, ఒక చెరుకు ముక్కని నోట్లో పెట్టుకుని జస్ట్ కనుక మనం దాన్ని చేస్తే అందులో పిండి ఉంటుంది, పిండిలో కొంత ఏమో రసము ఉండిపోతుంది, సగం సగమే రసం వస్తుంది. అదే చెరుకు గడ్డ కనుక మిషన్లో బాగా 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 పిండితే పిప్పికి పిప్పి వస్తుంది, రసానికి రసము వస్తుంది. ఆ జీవరసాన్ని తన జీవితం తాలూకు కష్టాల్లోంచి ఆ కాళిదాసు నుంచో మరొకరి నుంచో స్ఫూర్తిని పొంది సాహిత్యం మనిషిని కాపాడుతుంది అని ఈ జాతికి చెప్పిన వ్యక్తి సమాజాన్ని చదువుకుని ఆనాటి వేదం నుంచి ఈనాటి సామాజిక వేద నాదం దాకా అర్థం చేసుకుని దాన్ని మనకై మనదైన భాషలోకి రంగరించి అప్పుడప్పుడు చెణకులు, అప్పుడప్పుడు విమర్శలు, అప్పుడప్పుడు తిట్లు అన్నీ చేస్తూ మనకి చెబుతున్నారు. కాబట్టి ఆయన చెప్పింది కాస్తైనా ఆచరిద్దాం.
చప్పట్ల కన్నా, కేవలం వినడం కన్నా, అయ్యయ్యో garikapati గారండి అనడం కన్నా, నాకు తెలిసి ఆయన హృదయం కూడా అదే కోరుకుంటుందని అనుకుంటున్నాను. ఇక అది కాదనుకుంటే ఏమీ వద్దు. క్రమశిక్షణ లేకపోతే ఒక వ్యక్తి ఇక్కడ దాకా రాలేరు. మనం కూడా మన జీవితంలో మన పిల్లలకి ఏదైనా నేర్పుదామంటే క్రమశిక్షణ నేర్పుదాం. ఆరు టు ఏడు, ఏడు టు ఎనిమిది, ఎనిమిది టు తొమ్మిది, తొమ్మిది టు పది ఏం చదువుకోవాలో పిల్లలకి నేర్పుదాం. ఉదయమే లేచి రాత్రి వరకు ఇవాళకి ఈ పెద్దలందరూ ఎంత కష్టపడుతున్నారో ఇరవైలోను పదిహేనులోను ఉన్న ఆ పిల్లలకి చెబుదాం, అరే బాబా ఇవాళ నువ్వు కష్టపడితే రేపు సుఖపడతావు, ఇవాళ నువ్వు సుఖపడితే రేపు కష్టపడతావు. జీవితం అంటే కేవలం నువ్వు పుట్టుక మాత్రమే, చావు మాత్రమే కాదు, బతుకంతా దేశానికి కూడా, బతుకంతా సంస్కృతికి కూడా, బతుకంతా సమాజానికి కూడా, బతుకంతా ధర్మానికి కూడా. నాకు తెలిసి garikapati గారు ఇవాళ స్టార్ హీరో కాబట్టి ఆయన ఒక్కరి గురించే మాట్లాడుతున్నాం, కానీ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా వారి వారి రంగాల్లో వారంతే. ఆ మాటకొస్తే మీరందరూ కూడా అంతే. వామనావతారంలో ఉన్న విష్ణుమూర్తులు అబలగా అక్కడ కనిపిస్తున్న మహా ఝాన్సీ లక్ష్మీబాయిలు. ఇంకా మాట్లాడాలనుంది. ధన్యోస్మి.
దర్శనం.